హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడైతే back open princess cut blouse plus V neck, front back V neck. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూ చూడండి. అండ్ బాడీ మెజర్మెంట్స్ అయితే నేను కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ అయితే ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేయండి. కనిపిస్తుంది కదా మీకు లైన్ అయితే. అండ్ తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఇది కట్ చేసేస్తున్నా. ఓకేనా? ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్ నా పై నా వైపు పెట్టుకున్నాను చూడండి. నా వైపు పెట్టుకొని ఫస్ట్ ఒక మార్కింగ్ చేస్తున్నా. తర్వాత ఒక పావించు ఉక్స్ బెల్ట్ కోసం మార్క్ చేస్తున్నా చూడండి, పావించు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుండి బ్లౌజ్ లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్. ఇక్కడ నుండి ఫోర్టీన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసేసేయండి. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా మార్క్ చేయండి. ఈ రెండు లైన్స్ కూడా మార్క్ చేయండి. తర్వాత చెస్ట్ వచ్చేసి ఇది థర్టీ సిక్స్ సైజు కాబట్టి తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇక్కడ లైన్ నుండి తొమ్మిది ఇంచులకు మార్క్ చేయండి. తర్వాత టూ ఇంచెస్ ఖర్చు, అదే తొమ్మిది ఇంచులు ఇక్కడికి టూ ఇంచెస్ ఖర్చు. ఓకేనా? ఇది బోట్ నెక్ కాదు, నార్మల్ బ్లౌజ్కి మనం ప్రిన్సెస్ కట్ పెట్టాలి. ఇప్పుడు వచ్చేసి కానీ ఒక నార్మల్ బ్లౌజ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి దీనికి. ఇది కూడా మనం ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే దీనికి వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను షోల్డర్. ఇక్కడ కూడా సిక్స్ ఇంచెస్. అండ్ ఇక్కడ డౌన్ సంక డౌన్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఓకేనా? Six and half. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేయండి. మార్క్ చేసేసి ఇట్లా రౌండ్ వేయండి. మనకి ఇది ఎయిట్ ఇంచెస్ రావాలి. ఈ ఖర్చు వదిలేసి ఆర్మ్ హోల్ అనేది ఎయిట్ ఇంచెస్ రావాలి. ఇదిగోండి కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చింది. ఓకేనా? ఇక్కడ మనకి ఇది వీ నెక్ డ్రా చేస్తున్నాం కాబట్టి కొంచెం మనకి బ్రాడ్ అనేది ఇక్కడ నుండి ఇలా తగ్గించుకుంటూ వస్తుంది. అందుకని మన షోల్డర్ నార్మల్ నార్మల్ షోల్డర్ కంటే కూడా ఒక వన్ ఇంచు లేదా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా అని మనం బోట్ నెక్ తీసుకున్నట్టు ఎక్కువ తీసుకోకూడదు. ఓకేనా? ఇప్పుడు మనకు ఖర్చుతో కలిపి మూడు ఇంచులు, ఇంకా మిగిలిన మూడు ఇంచులు ఇక్కడ షోల్డర్ పెట్టుకున్నాను, సారీ నెక్ పెట్టుకున్నాను. మనకి ఈ నెక్ వచ్చేసి టెన్ ఇంచెస్. ఓకేనా? ఒక పావు ఇంచు పైన మార్క్ చేశాను. మొత్తం టెన్ ఇంచెస్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత మనకి వీ నెక్ అనేది ఇక్కడ నుండి ఇట్లా ఓకేనా ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత మనకి డాట్ కోసం, బ్యాక్ డాట్ కోసం నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేసేసి పైన కూడా ఒక నాలుగు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను, నెక్ కట్ చేయట్లేదు. ఓకేనా? ఇది మనం కట్ వర్క్ కట్ చేయాలి, అందుకనే నేను కట్ చేయట్లేదు. కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ టక్స్ ఇవ్వాలి అండ్ ఇక్కడ కూడా. ఇప్పుడు మనకి ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కట్ చేసుకోవాలి. ఇదిగోండి, మనం ఇక్కడ పావించు ఎక్స్ట్రా ఖర్చు మార్క్ చేసాం కదా, అది ఇక్కడికి బయటికి పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకున్నాం. సేమ్ యాజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్గా అలానే మార్క్ చేసేసుకున్నాం. ఓకేనా? ఇక్కడ కూడా అండ్ ఇక్కడ కూడా. ఓకేనా? ఇలా ఇప్పుడు తీసేద్దాం. ఇక్కడ మనం లోత్ అనేది తీయాలి.
ఓకేనా? ఈ సైడ్ జాయింట్ ఇది ఎక్స్ట్రాది. ఇక్కడ నుండి ఇక్కడికి కరెక్ట్గా మార్క్ చేసుకుందాం. ఇక్కడ మనకి ఇంకోండి ఆరు ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాం ఫ్రంట్ నెక్. ఓకేనా? ఒక పావు ఇంచు తగ్గించి తీసుకోవాలి. మనకి వీళ్ళకి ఏంటంటే ఆరున్నర వస్తుంది, నేనైతే ఆరు ఇంచులు పెట్టాను. ఇంకొక పెంచితే మనకి ఈ మూల అనేది ఇట్లా వస్తుంది కదా, ఆ మూల అనేది ఒక పావు ఇంచు కిందికి తీస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుండి టెన్ అండ్ హాఫ్ దగ్గరికి ఒక మార్క్ చేయండి చెస్ట్ పాయింట్ కోసం. ఓకేనా? ఇక్కడ నుండి నాలుగు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేయండి. అలాగే ఇక్కడ మూడున్నర దగ్గరికి ఒక మార్కు, ఇక్కడ నుండి ఒకటిన్నర, ఇప్పుడు ఇక్కడికి ఒకటిన్నర ఇంచు దగ్గర మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ ఒకటిన్నర దగ్గరికి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్ ఇలా కలపండి. ఇక్కడ నుండి ఇక్కడికి మనకి ఎక్కడైతే కొంచెం ఇట్లా వంపు తిరిగిద్దో అక్కడికి ఇలా సింపుల్గా. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి స్ట్రైట్గా మార్క్ చేస్తాం కదా, ఇక్కడ నుండి ఇలా తిప్పండి. ఓకేనా? ఇలా కొంచెం వంపు తిరగాలన్నమాట, అంతే ప్రిన్సెస్ కట్. ఇక్కడ మనకి కుట్లకు వెళ్ళిపోతుంది కాబట్టి క్లాత్ ఇక్కడ నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఓకేనా? అండ్ తర్వాత ఇక్కడ మనకి ఇదిగోండి వి షేప్ ఇలా వస్తుంది. మనకి కట్ వర్క్ వస్తుంది, నేను అందుకే నెక్ కట్ చేయట్లేదు. అండ్ ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా తీయండి. తర్వాత ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఇట్లా. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. నెక్ కట్ చేయట్లే, ఎందుకంటే నెక్ కట్ వర్క్ అని చెప్పాను కదా, అందుకని.
ఇలా ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి స్మాల్ పఫ్ హ్యాండ్స్ అనమాట. చూపిస్తాను చూడండి. కింద ఎడ్జ్ సమానంగా ఒక లైన్ మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుండి మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి పది ఇంచులు. ఓకేనా, పది ఇంచులు పది ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత దీన్ని ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుండి డౌన్ వచ్చేసి మూడు పావు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసిన తర్వాత లూజ్ వచ్చేసి మనకి పదకొండు పావు ఇంచులు, అంటే పదకొండు పావు అంటే మనకి దగ్గర దగ్గర ఐదు మీద ఒక లైన్ అట్లా వస్తుంది. ఇదిగోండి ఐదు ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తాను. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసి ఇది ఖర్చు టూ ఇంచెస్, ఇక్కడ చిన్న పీస్ ఖర్చు పడుద్ది, అంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ పడుద్ది. తర్వాత ఇదిగోండి మనకి స్మాల్ పఫ్ హ్యాండ్స్ అని చెప్పాను కదా, వీలైతే ఫోటో పెడతాను. ఇక్కడ పఫ్ హ్యాండ్స్ కోసం ఇక్కడ నుండి పైనకి టూ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ కూడా టూ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్, ఇది ఒక స్క్వేర్ లాగా డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ నుండి మనం హ్యాండ్ నార్మల్గా కరువు అనేది తీయండి. ఇట్లా హ్యాండ్ ఇట్లా చేస్తాం కదా, చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఇలా రావాలి. ఇక్కడ నుండి ఇదిగోండి ఇలా ఇలా కదా. ఇక్కడ ఈ రెండు ఇంచులు ఎందుకు పెట్టాము అంటే మనకి ఇది రెండు ఒక నాలుగు ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట, అంతే. ఓకేనా, ఇక్కడ ఇక్కడ టక్స్ అండి. లోత్ అనేది ఇప్పుడు తీయట్లేదు, లోత్ అనేది తర్వాత తీస్తాను. ఈ వంపు వచ్చిన కాడికి మార్క్ చేసుకోండి. ఓకేనా, ఇది అండ్ ఇదిగోండి ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేసేసాం కదా, మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేయాలి ఇప్పుడు. ఇదిగోండి మనకి ఇది మెయిన్ క్లాత్ వచ్చేసి ఇక్కడ వైపు మనకి ఓపెన్ ఉంది కదా, ఓపెన్ సైడ్ నేను ఇలా పెడుతున్నాను చూడండి. ఓపెన్ అనేది ఓపెన్ సైడ్ ఇలా పెట్టేసుకొని మనకి ఇది క్లోజ్ అనేది ఇటు రావాలి. ఓకేనా, ఇట్లా అయితే క్లాత్ నేను ఇట్లా అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట.
ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఈ పీస్ రావాలి. ఓకేనా? ఇలా తర్వాత ఇక్కడ హ్యాండ్స్. ఇలా మొత్తానికైతే మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అంతా రెడీ అయిపోయింది. కుట్టిన తర్వాత వీలైతే ఫోటో కూడా పెడతాను. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ మరి.